Khammam జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో చలో హైదరాబాద్ గిరిజన సంక్షేమ భవన్ గిరిజన సంఘాల జేఏసీ ముట్టడి పిలుపు మేరకు ధర్నాను విజయవంతం చేసేందుకు హైదరాబాద్ వెళ్తున్న తెలంగాణ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిపిఎం వైరా డివిజన్ కార్యదర్శి భూక్యా వీరభద్రంను పోలీసులు గృహ నిర్బంధం చేసి అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా భూక్యా వీరభద్రం మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమం కోసం మంజూరైన రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల నిధులు గిరిజనులకు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడం బాధాకరమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనులకు సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి నేటికి సంవత్సరం గడుస్తున్నా అవి అమలు చేయకుండా గత ప్రభుత్వంలో మంజూరై నా నిధులను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం గిరిజనులను మోసం చేయడమేనని అన్నారు. రద్దు చేసిన నిధులను వెంటనే విడుదల చేసి టైర్ కార్ టైకార్ ద్వారా గిరిజనులకు సంక్షేమ పథకాలు అందించాలని కోరారు. గిరిజనుల కోసం పోరాటం చేస్తున్న గిరిజన సంఘం నాయకులను అక్రమ అరెస్టు చేసి నిర్బంధించడం మానుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీ పథకాలను వెంటనే అమలు చేసి పేదలకు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు సుంకర సుధాకర్, మండల నాయకులు అమర్నేని కృష్ణ పాల్గొన్నారు.
గత ప్రభు గత మూడు సంవత్సరాల కాలం మంజూరైనటువంటి ట్రైకార్ రుణాలను విడుదల చేయాలని, రెండు వందల పంతొమ్మిది కోట్లు విడుదల చేసి ముప్పై వేల మంది లబ్ధిదారులకు ఇవ్వాలని ఇవాళ గిరిజన జేఏసీ పిలుపులో భాగంగా చలో హైదరాబాద్ కార్యక్రమానికి మేము వెళ్తూ ఉండగా వైరా పోలీసులు రాత్రి నుంచే గృహ నిర్బంధం చేసి చలో హైదరాబాద్ వెళ్లకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కొనసాగుతుంది. ఇప్పుడు నేను ఉండేటువంటి వైరా ఉండేటువంటి ఇంటి దగ్గరే ఇవాళ ఉదయం నుంచి, అంటే తెల్లారుజాము నుంచే పోలీసులు ఈ పోనీ పోకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం. దీన్ని తెలంగాణ గిరిజన సంఘంగా తీవ్రంగా
అంటే వాళ్ళే మా ఊరికి వచ్చారు మధ్యలో.
ఖండించండి అక్రమ అరెస్టులని, ఖండించండి అక్రమ అరెస్టులని, పరిష్కరించాలి ప్రజా సమస్యల్ని, పరిష్కరించాలి ప్రజా సమస్యల్ని, పరిష్కరించాలి ప్రజా సమస్యల్ని.
ఖండించండి, ఖండించండి, పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధ కాండను, రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధ కాండను.
ఖండించండి, నశించాలి, నశించాలి.
అదేం.